ప్రస్తుతం ఆర్ఆర్ఆర్, దేవరా వంటి వరుస పాన్ ఇండియా మూవీస్తో అలరిస్తున్న jr. ntr తన చిన్నతనంలోనే బాలరామాయణం అనే పౌరాణిక చిత్రంలో హీరోగా చేసిన సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. చూడాలని ఉంది, ఒక్కడు, అర్జున్ వంటి యాక్షన్ చిత్రాలు తెరకెక్కించిన డైరెక్టర్ గుణశేఖర్నే ఈ పౌరాణిక చిత్రానికి అప్పట్లో డైరెక్షన్ చేశారు. ఇక ఈ మూవీని అరుంధతి మూవీ నిర్మాత మరియు మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ అధినేత శ్యామ్ ప్రసాద్ రెడ్డి తండ్రి నిర్మించడం జరిగింది. ఈ సినిమాలో నటీనటులు అందరూ పిల్లలే కావడంతో అప్పట్లో ప్రేక్షకులను ఈ చిత్రం ఎంతగానో అలరించింది. అంతేకాదు, ఉత్తమ బాలల చిత్రంగా జాతీయ అవార్డు కూడా సాధించింది. కాకపోతే ఈ చిత్ర షూటింగ్ కోసం మన jr. ntr ఎంత కష్టపడ్డారో తెలియదు కానీ డైరెక్టర్ గుణశేఖర్ మాత్రం అష్టకష్టాలు పడ్డారంట. ఎందుకంటే మన jr. ntr తెర మీద కనిపించినంత సైలెంట్గా ఉండేవారు కాదంట. దానికి తోడు సెట్ మొత్తం అతని తోటి వయసు పిల్లలు కావడంతో వారితో కలిసి విపరీతమైన అల్లరి చేసేవాడంట. బాణాలు కనిపిస్తే వాటిని విరగొట్టేవాడంట. అయితే ఈ సినిమాలో ఎంతో ముఖ్యమైన శ్రీరాముడు శివధనస్సు విరిచే సన్నివేశం కోసం డైరెక్టర్ గుణశేఖర్ ఒక ప్రత్యేకమైన టేకు విల్లు తయారు చేయించాడంట. అలాగే ఈ jr. ntr అల్లరికి భయపడి ఎందుకైనా మంచిదని మరో డమ్మీ విల్లు కూడా రెడీ చేసి పెట్టారంట. అయితే ఆ తర్వాత రోజు ఈ jr. ntr ఎప్పటిలాగే స్నేహితులతో ఆడుకుంటూ అల్లరి చేస్తూ ఆ డమ్మీ విల్లును షూటింగ్ పూర్తవక ముందే విరిచేశాడంట. అంతేకాదు, ఎవరికీ తెలియకుండా దాచిపెట్టిన టేకు విల్లును కనిపెట్టి దాంతో ఆడుకోబోయి విల్లును మీద వేసుకుని కింద పడిపోయాడంట. అప్పుడు ఈ టేకు విల్లు కూడా విరిగిపోయి షూటింగ్ ఆగిపోయింది. దీంతో డైరెక్టర్కు చాలా కోపం వచ్చి జూనియర్ ఎన్టీఆర్ను పట్టుకొని చెడామడా తిట్టిపాడేశారంట. దాంతో jr. ntr ఏడుస్తూ నేను ఈ సినిమా చెయ్యను అని చెప్పి సెట్స్ నుంచి వెళ్ళిపోయాడంట. ఇలా ఈ ఒక్క సన్నివేశం గురించే కాదు, అన్నపూర్ణ స్టూడియోస్లో వానర సైన్యం మీద సన్నివేశాలు చిత్రీకరిస్తున్నప్పుడు కూడా ఈ jr. ntr వారి తోకలు లాగడం లేదా మూతులు పీకడం చేసేవారట. ఇక అరణ్యవాస సన్నివేశం కోసం ఓ చలి ప్రదేశానికి షూటింగ్కి వెళ్తే అక్కడ పిల్లలందరూ చొక్కాలు లేకుండా చలిలో నటించడానికి నానా యాతన పడేవారు. అలాంటి సమయంలో కూడా jr. ntr వారికి వెనక ఉండి వీపు మీద బాణాలతో గుచ్చేవారంట. ఇలా jr. ntr తన మొదటి చిత్రమైన బాలరామాయణం షూటింగ్లో చేసిన అల్లరి ఇప్పటికీ కూడా ఇండస్ట్రీలో చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.